హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే రెసిపీ ఏంటో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి మీకు. మా ఛానల్ ఓపెన్ చేసి మా వీడియోస్ చూసే ముందు ముందుగా ఒక లైక్ని ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. అలానే కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. టుడే రెసిపీ ఏంటో చూసేద్దాం.
హాయ్ అండి, welcome back to Nandini kitchen. Today recipe వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి స్పెషల్గా చేసే ప్రసాదం అండి. పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూద్దాం. చాలా తొందరగా, ఈజీగా, హడావుడి లేకుండా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పును తీసుకోవాలి. ఈ శనగపప్పుని వాటర్ వేసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది వేసుకొని ఒక గంట కానీ 2 గంటలు కానీ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుల నుంచి వాటర్ అంతా తీసేసుకొని పప్పు అనేది ఇంకొక గిన్నెలోకి వేసేసుకోవాలి. ముందుగా మా వీడియో చూసే వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఒక లైక్ని ఇవ్వడం వల్ల నా వీడియోస్ అనేవి ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి. ముందుగా ఒక లైక్ని ఇవ్వండి మా వీడియోకి. అలానే నానబెట్టుకున్న పప్పుని మనం బాయిల్ చేసే ముందు అందులోకి ఒక అర స్పూను సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. అలానే ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ అంతా బేకింగ్ సోడా అయినా వంట సోడా అయినా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా బాగా స్మూత్గా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనకి బజ్జీల పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టుకున్న పప్పుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ అంతా తీసేసుకొని పప్పు అనేది ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారనివ్వాలి. ఈ పప్పు అంతా మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఒక 4-5 ఇలాచీలు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. స్మూత్గా ఉండాలి పౌడర్ అనేది. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ని ఇవ్వండి, మర్చిపోవద్దు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పిండిని ఇంకొక ప్లేట్లోకి వేసేసుకోవాలి.
అలానే మనం బెల్లం అనేది మనం పప్పు ఎంత తీసుకుంటామో అంతే బెల్లం కూడా తీసుకోవాలి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను. మంచిగా సన్నగా తరుక్కున్న బెల్లాన్ని ఒక కప్పు వరకు ఒక గిన్నెలోకి వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ పాకం వచ్చేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ చేసుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఆ పిండి అనేది ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉండలు అనేది ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి అనేది స్మూత్గా మంచిగా లడ్డు చుట్టడానికి వీలుగా ఉండేటట్టుగా మొత్తం కలుపుకోవాలి బాగా. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఇందులోకి ఇప్పుడు 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడి మీద ఉన్నప్పుడే నెయ్యి అనేది వేసుకుంటే కరిగిపోయి పిండిలో అంతా కలిసిపోతుంది. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలానే ఈ పిండి కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కొంచెం కొంచెం తీసుకుంటూ పూరి ఉండ సైజ్ అంతా మనం ఉండల్లాగా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. అంటే చిన్న నిమ్మకాయ సైజు లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది పూర్ణం ఉండలకి. ఈ విధంగా పిండినంతా లడ్డూల్లాగా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ముందుగా ఒక లైక్ ఇవ్వండి మా వీడియోస్కి. ఈ విధంగా ఉండలు అనేవి మొత్తం ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అలానే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై చేయడానికి వీలైనంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిలోకి మనం చుట్టుకున్న లడ్డూలను వేసుకొని ఈ విధంగా డీప్ చేసుకొని ఆ లడ్డూలు అనేవి మనం ఆయిల్లోకి వేసేసుకోవాలి. పిండి అనేది ఎక్కువ రాకుండా ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి. పిండి అనేది బయటికి వస్తే ఆయిల్ అనేది మొత్తం పాడైపోతుంది. మనకి పూర్ణాలు సరిగా రావు. మనం పిండి కలిపేటప్పుడే మంచిగా కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకొని కలుపుకోవాలి. పిండి పల్చగా అయితే మనకి పూర్ణం అనేది కరెక్ట్గా రాదు. అలానే బెల్లం పాకం కూడా పప్పుకి తగినట్టుగానే వేసుకోవాలి. పప్పు ఎంత వేసుకుంటే బెల్లం అంతే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మనకి ఉండలు అనేవి చుట్టుకోవడానికి రాదు. పిండి అనేది లూజ్గా వచ్చేస్తుంది పూర్ణం పిండి. అందుకే కరెక్ట్గా వేసుకుంటే మనకి ఉండ చుట్టడానికి కరెక్ట్గా వస్తుంది. పూర్ణాలు అనేవి బాగా వస్తాయి.
ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజు హడావుడి పూజ చేసుకునే టైం ఉండదు ప్రసాదాలు చేయడానికి. కాకపోతే ఇలాంటి ప్రసాదం తొందరగా చేసుకోవచ్చు. మనం ఈజీగా పూజ కూడా నిదానంగా చేసుకునేటట్టుగా టైం ఉంటుంది మీకు. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ని ఇవ్వండి. Thank you for watching.